ఎరగొండపాలెం వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ పుట్టినరోజు సందర్భంగా ఎరగొండపాలెంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు నియోజకవర్గంలోని ఐదు మండలాల నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొని శాలువాలతో సత్కరిస్తూ కేక్ కటింగ్లు చేసి తాటిపర్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు పండుగ వాతావరణంలో ఈ వేడుకలు జరిగాయి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆలింగనం చేసుకుంటూ వారికి థ్యాంక్స్ చెప్తూ పలకరించారు తాటిపర్తి చంద్రశేఖర్ చంద్రుడు గ్రహనంగా మారిన సంగతి తెలుసుకొని జనం కన్నీటి గాధకు ముగింపు వాక్యం చెప్పాలి

మాట నిలబెట్టుకునే కులం అని కులమని చెప్పేను ఇదేద్రిక నుంచి తెలియజేస్తాను గద్దెనెక్కిన సీఎం వీణువు కావయ్యా గుండె నో దాచి గెలిచిన ముఖ్యమంత్రి వీనివయ్యా గుండె గుండె నో